Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రైవేట్ స్కూల్స్లోని 25% ఫ్రీ సీట్స్ కోసం అయితే కనుక చాలామంది అప్లై చేసి ఉన్నారండి ఫస్ట్ స్టాండర్డ్ కోసం. పేరెంట్స్ అందరూ కూడా రిజల్ట్ ఎప్పుడు వస్తుంది ఏంటని ఎదురు చూస్తున్నారన్నమాట. సో వాళ్ళకైతే కనుక ఈ రోజు నేను ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. రిజల్ట్ అయితే కనుక డేట్ని డిక్లేర్ చేసేసారన్నమాట. వీడియోని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు ఎన్నో విషయాలు మా ద్వారా మీకు తెలియచేయడానికి నేను నా వంతు సాయం చేస్తానండి మీకు. అయితే ఈ రిజల్ట్ మనకి మొదటి విడతగాన 23,117 మందిని అయితే కనుక సెలెక్ట్ చేశారటండి. మనకి ఇది మొదటి విడత మాట అండి. ఈ విడతలోని ఎవరైతే మనకి స్కూల్స్లోని జాయిన్ అంటే చాలామంది అప్లై చేశారు, 10 స్కూల్స్ ఇచ్చారు, కొంతమంది కొన్ని తక్కువ స్కూల్స్ ఇచ్చారు, కొంతమందికి ఇష్టము ఏ ఏ స్కూల్ ఇష్టమో ఆ స్కూల్ ఇచ్చారు. అలాగా వాళ్ళకి కొంతమంది సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది సెలెక్ట్ కాని వాళ్ళు ఉన్నారు. సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన స్కూల్ రాకపోతే వదిలేసిన వాళ్ళు ఉంటారు కదండి. అప్పుడు మళ్ళీ వీటన్నిటినీ కూడా సెటిల్మెంట్ చేసుకొని ఇవన్నీ కూడా జాయినింగ్స్ అయ్యినవి, జాయినింగ్స్ అవ్వనివి ఇవన్నీ చూసుకొని అప్పుడు మళ్ళీ సెకండ్ విడత అన్నది విడుదల చేస్తారన్నమాట. అంటే రెండో విడత అన్నది విడుదల చేస్తారన్నమాట అండి. సో ఈ మొదటి విడత రిజల్ట్ అయితే కనుక మీకు 29వ తారీఖు, మే 29వ తారీఖు నుంచి కూడా ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఆన్లైన్లోని అవైలబుల్గా ఉంటుంది కదా, మరి మాకెలా తెలుస్తుంది ఎప్పుడు జాయిన్ అవ్వాలనేసి ఆలోచిస్తున్నారా? సో మీ అందరికీ కూడా మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే కనుక రిజిస్ట్రేషన్ చేసే టైంలో ఇచ్చారో అదే ఫోన్ నెంబర్కి మెసేజెస్ కూడా ఇస్తారటండి. సో ఈ ప్రైవేట్ స్కూల్స్లోని ఫ్రీ ఎడ్యుకేషన్ 25% సీట్స్ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే సెలెక్ట్ లాటరీలోనే సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఏ స్కూల్లో వాళ్ళకి లాటరీలో సెలెక్ట్ అయితే ఆ స్కూల్లోనే వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ కింద కల్పించాలన్నమాట అండి. ఇదైతే కనుక జీవో కూడా ఉంది. ఇది దీనికి సంబంధించిన రిజల్టే మనకి మే 29వ తారీఖు నుంచి వెబ్సైట్లోని కూడా మనకి అవైలబుల్గా ఉంటుందన్నమాట అండి. నేను వెబ్సైట్లో మీరు ఎలా చూసుకోవాలో నేను లాస్ట్లో క్లిప్ పెడతాను, అదొకసారి చూసుకోండి మీరు. లేదా మీకు దగ్గరగా ఉన్న సెంటర్స్కి, లేదా మీరు ఎక్కడైతే అప్లై చేస్తారో అక్కడికి వెళ్ళి మీరు చూసుకోవచ్చు అన్నమాట అండి. సో మరి ఈ రిజల్ట్లోని మీరు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఎస్ఎంఎస్ కూడా వస్తుందన్నమాట అండి. మీరు ఏ రోజు స్కూల్కి వెళ్ళాలి ఏంటన్న విషయాన్ని కూడా మీకు ఎస్ఎంఎస్లో తెలియచేస్తారన్నమాట అండి. సో ఏ ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ మాత్రం మీరు జాగ్రత్తగా మీకు వచ్చిన ఎస్ఎంఎస్ని మిస్ కాకుండా వాళ్ళు చెప్పిన డేట్కి మీరు వెళ్ళి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. చూసుకోండి, డేట్ మిస్ అవ్వకుండా వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారమే మీరు వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. సో అలాగని మీకు నచ్చిన స్కూల్ రాకపోతే మరి ఏం చెయ్యాలి, మేము జాయిన్ చెయ్యము ఆ స్కూల్ అనుకుంటే మీరు క్యాన్సిల్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఆ క్యాన్సిలేషన్ ఆప్షన్ కూడా మీకు స్కూల్లోనే ఉంటుంది, ఆన్లైన్లో అన్నది ఉండదన్నమాట అండి. నచ్చిన స్కూల్ వస్తే జాయిన్ చేసుకోండి, ఇబ్బంది లేదు. నచ్చని స్కూల్ వస్తే ఏం చేయాలి అనుకుంటే కనుక వదిలేసుకోవడమే మాట అండి. దాన్ని క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేస్తేనే ఈ సీటు వేరే వాళ్ళకి అలాట్ చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. సో అందరూ గుర్తు పెట్టుకోండి.
అంటే మాకు సీట్ అలర్ట్ అయింది కానీ మేము ఆ స్కూల్లో జాయిన్ అవ్వట్లేదు అన్న విషయాన్ని మాత్రం మీరు చెప్పాల్సి ఉంటుందన్నమాట అండి స్కూల్ యాజమాన్యానికి. అలాగ చేయటం వల్ల మీరు ఇంకొకరికి అవకాశం ఇస్తున్నట్లు అవుతుందన్నమాట అండి. సో రెండో విడతలో, మొదటి విడతలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరిది క్లియర్ అయిన తర్వాత ఇంకొక 3-4 డేస్ ఆగిన తర్వాత మళ్ళీ రెండో విడత రిజల్ట్ కూడా వస్తుందన్నమాట అండి. అలాగా మీకు మీ ఫోన్ నెంబర్కి మాత్రమే SMS వస్తుంది. అలాగని మీరు చూసుకోవడానికి అవ్వదా అంటే కనుక వెబ్సైట్లో కూడా మీరు చూసుకోవచ్చు. లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ అని పెడతారన్నమాట అండి. అది ఎలాగో నేను లాస్ట్లో నేను పెడతాను, చూసుకోండి. మీ మొబైల్లో కూడా మీరు చూసుకోవచ్చు అన్నమాట. అయితే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తే మీరు తీసుకువెళ్ళవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే కనుక మీ Aadhaar card, ration card, caste certificate, అలాగే income certificate, parents Aadhaar cards, అలాగే మీరు ఏ అడ్రస్లో ఉంటున్నారో ఆ అడ్రస్ యొక్క ప్రూఫ్, అలాగే date of birth certificate compulsory అండి. Original date of birth certificate compulsory ఉండాలి. వీలైతే చైల్డ్ది ఒక ఫోటో కూడా తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో మేబీ అడగొచ్చు. సో అందుకే ఇవన్నీ కూడా మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్తో పాటు మీరు అంతకుముందు యూకేజీ, ఎల్కేజీ కానీ చదివి ఉంటే కనుక దానికి సంబంధించిన స్టడీ కానీ, టీసీ కానీ, ప్రోగ్రెస్ రిపోర్ట్ కానీ ఏదైనా సరే మీరు తీసుకొని వెళ్ళండి. ఈ డాక్యుమెంట్స్ అన్నిటితో పాటు మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత మీకు స్కూల్ లిస్ట్ వచ్చింది కదండి. ఆ లిస్ట్ అంటే 10 పెడితే 10, 5 పెడితే 5, ఎన్ని స్కూల్స్ పెడతారు అన్ని స్కూల్స్ ప్రింట్అవుట్ ఒకటి వచ్చింది కదా, ఆ ప్రింట్అవుట్ కూడా తీసుకోండి. అలాగే మీరు వెబ్సైట్లో లాగిన్ అయినప్పుడు మీకు అక్కడ మీ చైల్డ్ నేమ్తోనే ఒక పేరు వచ్చిందనుకోండి, అది లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్ సెలక్షన్ లిస్ట్లోని ఆ ప్రింట్ కూడా ఒకటి మీ దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే రేపు పొద్దున పనిచేస్తుందన్నమాట. సో ఆ ప్రింట్ కూడా ఇవన్నీ పట్టుకొని మీకు వాళ్ళు రమ్మన్న డేట్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఈ విషయాలన్నీ కరెక్ట్గా తెలియాలంటే SMS వస్తుంది. ఎస్ఎంఎస్ని బట్టి మీరు డేట్ అయితే కనుక తెలుస్తుంది అన్నమాట. సో అందరూ కూడా అలర్ట్గా మీ ఫోన్స్ మీరు చూసుకోండి, ఎందుకంటే వాళ్ళు చెప్పిన డేట్కి వెళ్ళి మన జాయినింగ్ ఆర్డర్ అన్నది అక్కడ మనకి ఇచ్చి మన ఈ డీటెయిల్స్ అన్ని చూపించిన తర్వాత మనకు కన్ఫర్మ్ చేస్తారన్నమాట అండి. సో మరి ఈ వీడియోని ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాట్సాప్ గ్రూప్లో కొంచెం పెట్టండి. మాలాంటి వాడిని సపోర్ట్ చేశారనుకోండి ఇంకొన్ని విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతామట. ప్లీజ్ సపోర్ట్ మీ, లైక్ చేయండి.
ఇదైతే కనుక csc.ap.gov.in అనే వెబ్సైట్లోనండి. ఈ వెబ్సైట్ లింక్ని నేను కిందన డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు అన్నమాట అండి. రేపు ఉదయం 29వ తారీఖు నుంచి ఇక్కడైతే కనుక మీరు అలా డౌన్లోకి వచ్చేస్తే అక్కడ ఫ్లాష్ న్యూస్ అని ఇచ్చారు చూడండి. RTE 12/1C round 1 lottery selected students are made available from 29th May. 29వ తారీఖు నుంచి రౌండ్ 1లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అందరికీ కూడా రిజల్ట్ అన్నది డిక్లేర్ చేస్తారన్నమాట అండి. అది మీరు ఈ వెబ్సైట్లో చూసుకోవచ్చు. మీ ఫోన్కి కూడా మొబైల్కి కూడా మెసేజెస్ వస్తుంది. ఇక్కడ చూడండి RTE 12C అని దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఇంకా ఏమీ అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే ఇది 29వ తారీఖు నుంచి ఎనేబుల్లోకి వస్తుంది కనుక. సో మీరందరూ కూడా మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చండి, లేదంటే మీకు దగ్గరగా ఉన్న సెంటర్స్కైనా వెళ్ళొచ్చు. అంతకన్నా ఇంపార్టెంట్ ఏంటంటే రేపటి నుంచి మీ ఫోన్స్కి మెసేజెస్ వస్తాయన్నమాట.